నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. ఈరోజు ఒక మంచి హోమ్ రెమెడీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. నార్మల్గా జలుబైనప్పుడు, ముక్కు దిబ్బడగా ఉండి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నప్పుడు, లేదా దగ్గు అనేది ఉన్నప్పుడు, గొంతులో ఏదైనా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నప్పుడు ఈ హోమ్ రెమెడీ అనేది చక్కగా పనిచేస్తుందండి. మంచి రిలీఫ్ ఉంటుంది. అదేంటో చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఆ బౌల్ని స్టవ్ పైన పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ని బాగా వేడవనివ్వండి. వాటర్ వేడవుతున్నప్పుడు మూతని ఇలా ఒక హాఫ్ వరకు పెట్టుకొని ఉంచండి. పూర్తిగా పెట్టినట్టయితే వాటర్ ఎక్కువ వేడైనప్పుడు మీకు పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా హాఫ్ పెట్టి తీసి చూస్తే ఇలా వాటర్ అనేది చాలా మరుగుతున్నప్పుడు వెంటనే మంటని సిమ్లో పెట్టేసి ఒక స్పూన్ పసుపు వేయండి. మంట అనేది హై ఫ్లేమ్లో ఉంటే మీకు పొంగిపోతుంది పసుపు వేయగానే. సో లో ఫ్లేమ్లో ఉంచేసి పసుపు వేసేసి మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వరకు మీరు బాగా వేడి చేయండి. ఇప్పుడు ఇలా వేడవుతున్నప్పుడు మళ్ళీ మూత అనేది ఆల్మోస్ట్ క్లోజ్ చేసి కొంచెం వేడవనివ్వండి, పూర్తిగా క్లోజ్ చేయకండి. సో ఇలా బాగా వేడయ్యాక మీరు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి దింపేసి నెక్స్ట్ మీ ఇంట్లో నార్మల్గా జండు బామ్ కానీ మెంతో ప్లస్ కానీ ఇలాంటివి ఏమైనా వాడుతుంటారు కదా, సో అలాంటివి కొంచెం తీసుకొని ఇలా వేడైన వాటర్లోకి మూత తీసేసి వేసుకొని మీరు దీన్ని ఒక బెడ్షీట్ కానీ లేదంటే ఇంకేదైనా టవల్ అయితే మీకు పూర్తిగా కవర్ అవ్వదు, సో బెడ్షీట్ అయితే బెటర్ అండి. ఇలా మొత్తం క్లోజ్ చేసుకొని ఆ ఆవిరి వస్తూ ఉంటుంది, దాని నుంచి అది తల అనేది దగ్గరగా పెట్టేసి ఆ ఆవిరి మొత్తం కూడా ముక్కులోకి గొంతులోకి వెళ్ళేటట్టుగా కొంచెం ఫోర్స్ఫుల్గా శ్వాస దాన్ని తీసుకుంటూ ఉంటే మీకు ముక్కులో బ్లాక్స్ ఉన్నా కూడా లేదంటే గొంతులో ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా చక్కగా రిలీఫ్ అయిపోతుంది. సెకండ్ టైం మళ్ళీ వేడి చేసి మళ్ళీ తీసి మళ్ళీ అట్లా ఒక two to three times repeat చేయండి. పూర్తిగా మీకు జలుబు వల్ల దగ్గు వల్ల ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా చక్కగా రిలాక్సేషన్ వచ్చేసి వెంటనే రిలీఫ్ అయిపోతుంది. ఎలాంటి మెడిసిన్ అవసరం లేదు. ఇలా మీ ఇంట్లో వాళ్ళకి ఎప్పుడైనా ఇలా అయితే గనక ఇలా ట్రై చేయండి, తప్పకుండా మంచి రిలీఫ్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.